నమస్తే, welcome to E six T V. నేను మీ సుష్మిత. ప్రత్తిపాడులో బ్రహ్మకుమారి జ్ఞాన మందిరంలో ఆధ్యాత్మిక బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ నాలుగు జిల్లాల ఇన్ఛార్జ్ రజని ఆదేశాల మేరకు సామర్లకోట ఇన్ఛార్జ్ లక్ష్మి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ తులసి అధ్యక్షతన ప్రత్తిపాడులో బ్రహ్మకుమారి జ్ఞాన మందిరంలో ఆధ్యాత్మిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సామర్లకోట ఇన్ఛార్జ్ లక్ష్మి మాట్లాడుతూ ధ్యానం, జ్ఞానం, మనిషి నిర్మాణం, మనుగడ వంటి అంశాలు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ప్రపంచ వ్యాప్తంగా నూట ముప్పై మూడు దేశాలలో ఐదు వేలకు పైగా ఆధ్యాత్మిక ధ్యాన శిక్షణ కేంద్రాలు ఉన్నాయన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ స్థాపించారని తెలిపారు. ప్రత్తిపాడులో బ్రహ్మకుమారి జ్ఞాన మందిరంలో ఆధ్యాత్మిక సమావేశానికి హాజరైన ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల నాలుగు మండలాల పాత్రికేయులకు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ చేపట్టే కార్యక్రమాలను వివరించారు. ధ్యానం, జ్ఞానం, మనిషి నిర్మాణం, మనుగడ వంటి విషయాలపై అవగాహన కొరకు జ్ఞాన మందిరంలో నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆసక్తి ఉన్నవారు పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం పాత్రికేయులకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం ఇన్ఛార్జి సుధా, గొల్లప్రోలు ఇన్ఛార్జి చంద్రకళ తదితరులు మరియు నియోజకవర్గ నాలుగు మండలాల పాత్రికేయులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ.